ఇక తెలంగాణలో అధికారంలోకి వచ్చాక ముప్పై ఐదు సార్లు ఢిల్లీ వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ముప్పై ఐదు పైసలు కూడా తెలియదని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. ఆడబిడ్డలకు తులం బంగారం ఇచ్చుడు కాదు, మెడలో పుస్తెల తాడు కూడా పట్టుకుని పోతాడని ఆరోపించారు. రేవంత్ తన సొంత నియోజకవర్గమైన కొడంగల్, అచ్చంపేట, కల్వకుర్తికి కూడా ఒక్క పని చేయలేదని విమర్శించారు కేటీఆర్. రంగారెడ్డి కల్వకుర్తి నియోజకవర్గం ఆమనగల్లులో నిర్వహించిన బీఆర్ఎస్ రైతు ధర్నాలో పాల్గొని కేటీఆర్ ఈ వ్యాఖ్యలు చేశారు.
నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి దొంగ మాటలు చెప్పి నంగనాచి మాటలు చెప్పి గెలిచిండో ఒక్కటంటే ఒక్క పని సొంత నియోజకవర్గంలో చేయలేదు. మరి సొంత తాలూకా ఎక్కడనైతే పుట్టి పెరిగిండో, ఏ కల్వకుర్తి తాలూకాలనైతే పిల్లని చేసుకున్నాడో అత్తగారి ఇల్లు కూడా ఇక్కడనేనట. మరి కనీసం అత్తగారు ఊరోళ్ళకి ఏమైనా చేసిండా, సొంత ఊరికి ఏమైనా చేసిండా అని చెప్పి అనుమానంతో ఇక్కడికి వచ్చినా మీరు నాకు సమాధానం చెప్పాలి. నేను ప్రశ్న అడుగుతా, దయచేసి సమాధానం చెప్పాలి. ఇక కేసీఆర్ టింగు టింగు మన రైతు బంద్ చేసిండు కదా, నేను కూడా మళ్ళీ టింగు టింగు అంటే బాగుండదని రేవంత్ రెడ్డి కొత్త పదం పట్టుకున్నాడు, టకీ టకీ మన పడతాయి అన్నాడు. ఇవాళ నేను అందుకే అడుగుతున్నా అందరినీ, టకీ లేదు టుకీ లేదు, ఏది దిక్కు లేదు ఇప్పటికి. మొత్తం తిరిగి నేను కూడా తెలుసుకుంటున్నా.
కాంగ్రెస్ వాళ్లను నమ్మి ప్రజలు మళ్లీ మోసపోద్దని కేటీఆర్ సూచించారు. ఈసారి మళ్లీ మోసపోతే ఎవరూ కాపాడలేరని చెప్పారు. ఓట్ల కోసం ఇంటికి వచ్చే కాంగ్రెస్ నేతలను గల్లా పట్టి నిలదీయాలని ఆయన పిలుపునిచ్చారు. Fourth city, future city, A I city అంటూ డ్రామాలాడుతున్నారని మండిపడ్డారు. రేవంత్ రెడ్డికి ప్రజల అవసరాలతో పనిలేదు, రియల్ ఎస్టేట్ ఉంటే చాలని ఆరోపించారు కేటీఆర్. కల్వకుర్తి నుంచే రేవంత్ పతనం ప్రారంభం కావాలని కేటీఆర్ అన్నారు.
కాంగ్రెస్ నాయకులను గల్లా బట్టి అడగండి, ఏమాయ కొడక కేసీఆర్ ఉన్నప్పుడు పదివేలు ఇచ్చినప్పుడు బాగుండే, మీ వాడు పదిహేను వేలు అన్నాడు కదా, ఏడవైంది పదిహేను వేలు అని అడగాలి. అదే విధంగా ఆడబిడ్డలు ఖచ్చితంగా అడగాలి, ఏమాయ కొడక రెండు వేల ఐదు వందలు వంద రోజుల్లో ఇస్తా అంటివి, మరి ముప్పై ఐదు వేల రూపాయలు బాకీ ఉన్నావు, ఇస్తావా ఇయ్యవా, ఇస్తేనే ఓటేస్తా లేకపోతే దుబ్బై అనాలి. ఏమైనా స్కూటీలు స్కూటీలు లేవు, కానీ లూటీ మాత్రం బ్రహ్మాండంగా నడుస్తున్నది. మంచిగా బ్రహ్మాండంగా ఆడ మహేశ్వరం కాడ రింగ్ రోడ్ కాడ తుక్కు కూడా కాడ మొదలు పెడితే ఇక్కడ దాకా రేవంత్ రెడ్డి ఆయన అన్నదమ్ములు ఏం చేస్తాను ఎరికేనా?